తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం నేలపాడు సమీపంలోని అడ్మినిస్ట్రేటివ్ టవర్ల వద్ద నీటి పంపింగ్ తీరుతెన్నులను మున్సిపల్ మంత్రి నారాయణ పరిశీలించారు. అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడారు.
దాదాపు మెజారిటీ దాదాపు 40, మొత్తం 40 టెండర్లు యాక్చువల్గా టోటల్గా ఈ రోజుకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసి పిలవటం జరిగింది. ఈ నెలాఖరా లోపల అంటే జనవరి 31 లోపల అన్ని టెండర్లు కంప్లీట్ అయిపోతాయి. ఆల్ టెండర్స్ కంప్లీట్ అయిపోతాయి. అయిపోతే February I think between second week, first week or second వీక్లో వర్క్స్ టేకప్ అవుతాయి. ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం రాబోయే 3 సంవత్సరాలు అమరావతి రాజధానిని పూర్తి చేసి ప్రపంచంలో నెంబర్ 1 చేస్తాం. ప్రపంచంలో ఇది ఒక నెంబర్ 1 అవుతుంది. అలాంటి రాజధాని కట్టాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం, ఆ విధంగా డిజైన్ చేయించాం. అయితే గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనకి, అది అరాచక పాలనే, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తావా, తెల్లవారితే ఎవరు అరెస్ట్ చేస్తారో తెలీదు. తెల్లవారి 4 గంటలకి 5 గంటలకి ఎవరింటి చుట్టూ పోలీసులు ఉంటారో ఎవరిని ఎత్తుకుపోతారో తెలియదు. అలాంటి ప్రభుత్వం గత ప్రభుత్వం, దానివల్ల ప్రజలకంతా ఒక భయభ్రాంతి ఉంది. ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఎవరికి ఆ భయం లేదు, అసలు ఆలోచన లేదు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, రాష్ట్రం డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలా, ఇండస్ట్రీస్ వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి, యువత భవిష్యత్తు ఉంటుంది. ఇండస్ట్రీస్ రావాలంటే లా అండ్ ఆర్డర్ చక్కగా ఉండాలి. ఏ దేశంలో అయితే లా అండ్ ఆర్డర్ ఇబ్బంది లేకుండా చక్కగా ఉంటుందో అక్కడికే ఇండస్ట్రీస్ వస్తాయి. గత ప్రభుత్వంలో ఎందుకు ఇండస్ట్రీస్ రాలేదంటే లా అండ్ ఆర్డర్ సరిగా లేదు. ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తే తెలీదు, ఏ ఇండస్ట్రీ అతను అరెస్ట్ చేస్తే తెలీదు, ఏ ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తారో తెలీదు, ఏ ఆఫీసర్ని అరెస్ట్ చేస్తారో తెలీదు. అందువల్ల ఉన్న ఇండస్ట్రీస్ కూడా కొన్ని పోయినాయి. అయితే ఈరోజు దాదాపు ఈ వచ్చిన 7 నెలల్లో దాదాపు 4 లక్షల కోట్లకి యాక్చువల్గా ఈరోజు మనకి ఇండస్ట్రీస్కి ఇక్కడ యాక్సెప్ట్ అయినాయి. ముఖ్యమంత్రి గారు వారి యొక్క కుమారుడు యాక్చువల్గా ఈరోజు లోకేష్ గారు యువ నాయకుడు యాక్చువల్గా IT and education minister కూడా దావోస్ పోవటం, అక్కడ అనేక మందితో సంప్రదించి డిస్కస్ చేశారు. త్వరలో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ద్వారా కూడా అనేక ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఈ విధంగా ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీసుకుంటే మొత్తం నాశనం అయిపోయింది. అసలు ఆర్థిక వ్యవస్థ ఎలా రన్ చేయాలా అనేది గత ప్రభుత్వానికి తెలియదు. ఏ ఫండ్స్ ఎక్కడ వాడుతున్నారో తెలియదు. కేంద్ర ప్రభుత్వం 2019 ఫిబ్రవరి నేను మినిస్టర్, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్కి 5,350 కోట్లు తెస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే మ్యాచింగ్ ఫండ్ 30% ఇవ్వకుండా అది మురిగిపోయింది. మళ్ళీ మేము వచ్చిన తర్వాత మళ్ళా కేంద్రానికి ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తే దాన్ని ఇచ్చి 4 సంవత్సరాల్లో పూర్తి చేసుకోమన్నారు.
వెనక్కి పెట్టుకొని.
15th finance దానికి మ్యాచింగ్ ఉండదు, పర్ హెడ్ లెక్కన ఇస్తారు. అది 2 సంవత్సరాలు వదిలేశారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన దానికి లెక్క చెప్తే ఇస్తారు, ఇచ్చిన దానికి లెక్క చెప్పలా. అదేవిధంగా స్వచ్ఛాంధ్రాకి 2,800 కోట్లు ఇస్తే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు 280 ఇచ్చారు, మనం 150 పెట్టాలా, వీళ్ళు 150 పెట్టక మిగతా ఇన్స్టాల్మెంట్ ఇలా గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా చేసింది. అయితే ఈ ముఖ్యమంత్రి గారు, ఈ రోజున్న ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారికి అపార అనుభవం ఉంది. ఆ అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా రాష్ట్రాన్ని ఆర్థికంగా కూడా 1 by 1 తీసుకొస్తున్నారు. నేను రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఏదైతే ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశించారో రాబోయే 3 సంవత్సరాలు అమరావతి రాజధాని కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు, ఇక్కడ రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాను. Thank you.